ఆటో డ్రైవర్లు చిన్న చిన్న సమస్యలకు ఇబ్బంది పడకూడదని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాహనమిత్ర పథకం ద్వారా 10,000 ఆర్థిక సాయాన్ని ఆటో డ్రైవర్లకు అందిస్తున్నారని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ఆయన Nellore city VR college grounds లో జరిగిన ఆటో డ్రైవర్ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ధి నచ్చి వైసీపీకి ప్రతి ఒక్కరూ మద్దతు తెలపడం ఆనందంగా ఉందన్నారు.
అందరూ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాలన్న ఆలోచనతో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి అందరూ కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ప్రధానంగా చేతి వృత్తుల వారికి బీసీ కులాలు చాలా రకాలైనటువంటి అక్కడ కులస్తులు చేతి వృత్తులతో కానీ చిన్న చిన్న వ్యాపారాలు కానీ చేసుకుంటా ఉన్నారు. వారందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వారందరికీ అండగా నిలబడి వారందరినీ ప్రోత్సహిస్తూ, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఆటో డ్రైవర్స్ అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలిపారు. ఆటో డ్రైవర్లు అందరికీ కూడా ఇయర్లీ వన్స్ వాళ్ళ ఆటోల్ని రిపేర్ చేయించుకోవడానికి కానీ, ఇన్సూరెన్స్ కట్టుకోవడానికి కానీ, వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడకుండా ఫిట్నెస్ సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి వీటన్నిటికీ కూడా ఒక 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా వాళ్ళ ఇంట్లో అమ్మఒడి కానీ, అలానే వృద్ధులుంటే పెన్షన్ కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, ఈ పథకాలన్నీ కూడా వాళ్ళకి అందుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషంగా జరుగుతున్నటువంటి సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ వాటన్నింటితో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటా ఉన్నారు. సంక్షేమం ఒక్కటే అని వ్యాపారస్తులు అనుకుంటున్నారు. వ్యాపారస్తులు కూడా ఒక మనవి చేస్తా ఉన్నాను, పేదవాళ్ళు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో వారందరికీ కూడా కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఆ కొనుగోలు శక్తి పెరిగిన దానివల్ల వ్యాపారస్తులందరికీ కూడా మంచి వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి. తద్వారా ఈరోజు తలసరి ఆదాయం కూడా రాష్ట్రంలో 37% తలసరి ఆదాయం మన రాష్ట్రంలో పెరిగిందంటే ఎంత గొప్పగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరుగుతూ ఉందన్నది అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. అలా అన్ని వర్గాలు కూడా సంతోషంగా ఉన్నాయి. ఈరోజు ఆటో డ్రైవర్లు అందరూ విజయసాయిరెడ్డి గారి నాయకత్వంలో వీరందరూ కూడా ఇక్కడికి ఈరోజు మద్దతు తెలపడం కానీ, కొంతమంది సిఐటియులో ఉన్నటువంటి వారందరూ కూడా వైఎస్ఆర్సీపీలో చేరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడానికి వారందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా వారందరూ చెప్తున్నది కూడా ఒకటే, ఆ తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఎప్పుడు చేసే అలవాటు లేదు. ఇక్కడ చూస్తే ఈ నారాయణ గారు కానీ, అలానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వీళ్ళు ఎప్పుడుంటారో ఎక్కడుంటారో ఎవరికీ తెలియని పరిస్థితి. అదే ఖలీల్ అహ్మద్ అయితే సామాన్యుడు, పిలిస్తే వస్తాడు, పలుకుతాడు. అలానే ఇప్పుడు పెద్దలు కృష్ణయ్య గారు చెప్పినట్టుగా విజయసాయిరెడ్డి గారు మనకు అండగా ఉన్నప్పుడు, ఎంపీగా ఆయన ఉన్నప్పుడు మనకు రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ ఏ పనులైనా చేయించుకునే అవకాశం ఉంటుంది. మన బాధలు సీఎం గారి దాకా చెప్పుకునే అవకాశం ఉంటుందని ఈరోజు వారందరూ కూడా వచ్చి మద్దతు తెలిపి తప్పకుండా ఈసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలో వచ్చినటువంటి 151 కంటే ఎక్కువగా వస్తాయని చెప్పి వారందరూ కూడా ఆశీర్వదించి ముందుకు వస్తే చాలా సంతోషంగా ఉంది. వారందరికీ కూడా ప్రభుత్వం అండగా ఉంటుందని, వారికి ఉన్నటువంటి కొన్ని కొన్ని సమస్యలు కూడా వారు విజయసాయిరెడ్డి గారి దృష్టికి తీసుకొని వస్తామని చెప్పినారు. తప్పకుండా వాటిని కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి వారందరూ మరింత సంతోషంగా ఉండడానికి ప్రయత్నించడం జరుగుతుందని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తాను.